So ఈరోజు మేము వచ్చిన ప్లేస్ ఏంటంటే ఐటీసీ ఆపోజిట్ ఉన్న కుమారి ఆంటీ ఫుడ్ దగ్గరికి వచ్చాం. ఇది చాలా affordable and budget friendly meals ఇక్కడ దొరుకుతాయి మనకి. సో చాలామంది ఎప్పటి నుంచో ఈ ఆంటీ చాలా ఫేమస్ అండ్ పర్టికులర్గా ఇక్కడికి వచ్చి తినేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఒకసారి కవర్ చేద్దామని ఇక్కడికి వచ్చేసాం. Let's watch. Aunty ఏమేమి ఉన్నాయని అడుగుతాను, ఒకసారి చెప్పండి.
అమ్మా మా వైట్ బగారా, గోబీ, గోంగూర, టమాటా, లెమను, జీరా, కర్డ్ రైస్, రైస్ ఐటమ్స్లో.
Curd rice, okay. Veg, non veg,
non వెజ్లో chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver. వెజ్జా నీకు? అమ్మా chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry, fish fry.
okay okay.
Non వెజ్లో ఎగ్ కూడా ఉంటుంది. వెజ్
ప్రైసెస్ ఎలా అంటే
అమ్మా veg chicken curry, liver fry, boti curry, fish fry, 5 items ఏదైనా 1 కర్రీ 120, డబుల్ అయితే 180, త్రిబుల్ అయితే 250. మటన్ ఒకటే బగారానా? మటన్ ఒకటేనేమో 200, mutton liver 150, mutton head 150, prawns 150, mutton liver 150.
200.
అమ్మా చికెన్ ఫ్రై, అమ్మా చికెన్ అయిపోయింది, ప్రాన్స్ అయిపోయింది, మళ్ళీ గ్రేవీలు ఉన్నాయి. Chicken curry, chicken fry, liver, boti, fish curry, fish fry ఉన్నాయి. చికెన్ ఫ్రై 150.
అంటే వెజ్ ప్లేట్ అయితే ఎంత ప్రైస్?
వెజ్ అయితేనమ్మా ఒక ఫ్రై కర్రీ, గ్రేవీ కర్రీ, పప్పు, సాంబారు, రసము, రైతా, చట్నీ, 2 పికిల్స్ వస్తాయి. 80 రూపీస్.
80 రూపీస్.
80 రూపీస్ వెజ్.
ఓకే.
అమ్మదమ్మా అమ్మ చికెన్ can పైన పెట్టమ్మా నాకు.
ఏ ఏ టైమింగ్స్లో అవైలబుల్ ఉంటారండి మీరు?
అమ్మ మార్నింగ్ 12:30కి స్టార్ట్ అమ్మా. మార్నింగ్ 12:30కి స్టార్ట్. ఒక నిమిషం ఉండమ్మా తప్పుకో. మళ్ళీ నాన్ వెజ్ కావాలంటే కొంచెం ఎర్లీగా రావాలి.
ఎర్లీగా రావాలి.
నాన్ వెజ్ కావాలంటే ఒక 2 నిమిషాలు నాన్న. అమ్మా ఒకసారి చూడమ్మా. అమ్మా చెప్పండి నాన్న మీకు అది ఉందమ్మా. ఫిష్ కర్రీ ఉంది, ఫిష్ ఫ్రై ఉంది. వైట్ బగరేనా? బగరేనా ఉందమ్మా. ఇంకొంచెం ఏ గ్రేవీనా? మటన్ గ్రేవీయా అమ్మ?
ఆఫ్టర్నూన్ ఎంతవరకు ఓపెన్ ఉంటుందండి ఇది? ఆఫ్టర్నూన్ ఎంతవరకు ఉంటుంది?
ఆఫ్టర్నూన్ మామూలుగా అయితే 3 వరకు ఉంటుంది.
3 వరకు.
నాన్ వెజ్ కావాలంటే కొంచెం ఎర్లీగా రావాలి.
ఎర్లీగా రావాలి. 12:30కి ఓపెన్ చేస్తారు.
3 దాటితే నాన్ వెజ్ దొరకదు.
ఓకే, 12:30కి ఓపెన్ చేస్తారు.
3 దాటితే ఫ్రైయా ఒకటా? 12:30కి ఓపెన్ అమ్మా. ఇస్తానమ్మా. కర్రీ ఇచ్చేనా? 20 ఫ్రై ఒకటి, బోటి ఒకటి. 270 చేస్తారా? 270 అమ్మా.
ఓకే కదా.
బగారా can పైన పెట్టు.
ఇంకమ్మా ఉన్నాయి నాన్న.
తిని వెళ్ళిపోయాక నువ్వు ఇక్కడికి వచ్చేసావు.
ఇదిగో నాన్న బొట్టి కదా ఇది. అరే ఇస్తున్నా నాన్న, ఒక 2 నిమిషాలు. అమ్మ ఆనియన్స్.
సో ఇక్కడ ఒక్కసారి వచ్చి తింటున్న వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం, ఎలా ఉంది ఫుడ్ ఏంటని చెప్పి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, స్వాతి.
స్వాతి గారు, ఫుడ్ ఎలా ఉంది?
నేను రావడం ఫస్ట్ టైము. నేను యూట్యూబ్లో చూసి ఇక్కడ పని మీద వస్తే ఇక్కడికి వచ్చాను. చాలా బాగుంది. ఇక్కడ క్రౌడ్ కానీ అంతా చాలా బాగుంది.
అంటే రీజనబుల్ ప్రైసెస్లో అనిపించిందా?
రీజనబుల్ ప్రైజెస్లో టేస్టీ ఫుడ్, హోమ్ మేడ్ లెక్క ఉంది సేమ్.
ఓకే, మీరు తింటుంది వెజ్?
80 రూపీస్. వెజ్. నేను వెజ్, నాన్ వెజ్ తినను, వెజ్.
ఓకే, వెజ్ అయినా మీకైతే మంచిగా అనిపించింది.
వెజ్ అయినా బాగుంది. బాగుంది.
Okay, thank you. Hi అండి, మీ పేరు?
హాయ్ అండి, గురునాథ్.
ఎలా అనిపించింది మీకు ఫుడ్?
నేనైతే మామూలుగా చికెన్ కర్రీ తింటున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంది.
బాగుంది.
బాగుంది.
ఇది చికెన్ మీల్ ఎంత అని చెప్పారు?
120 రూపీస్.
120 తీసుకున్నారా? సో మీకు బగార్ రైస్ అవన్నీ ఏదైనా తినొచ్చు, అన్లిమిటెడ్.
అన్నీ అంటే ఏదైనా తినొచ్చు అన్నీ, ఫుల్ అన్లిమిటెడ్.
ఓకే, ఇది మీరు ఫస్ట్ టైమా లేకపోతే First time?
ఇది first time, first time.
Okay, మీరే satisfied?
Satisfied.
Okay, thank you.
మేమందరం ఇక్కడ చుట్టుపక్కల IT employees అందరం ఇక్కడికి వచ్చి తింటాము.
Okay,
food అయితే చాలా బాగుంది. అయితే ఒకటి ఏంటంటే ఇక్కడ స్టాండింగ్ తినాల్సి వస్తుంది. సిట్టింగ్ సిస్టమ్ ఉంటే బాగుండేది, బట్ ఎనీవే సూపర్గా ఉంది.
food అయితే అంటే ఎప్పుడూ ఇలానే ఉంటుందా క్రౌడ్ ఇక్కడ?
ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఒకవేళ ఆవిడ లీవ్లో పెట్టినా కూడా వచ్చి వెనక్కి పోవాల్సిందే మేము.
ఓహో,
అలాంటివి కూడా చాలా జరుగుతున్నాయి.
ఓకే.
ఆవిడ ఉంటే వచ్చి తింటాం, లేదంటే వెళ్ళిపోతాం. అలా అలవాటు అయిపోయింది.
సో మీరు రెగ్యులర్గా అయితే ఇక్కడికే వచ్చి తింటుంటారు.
ఇక్కడికి వస్తుంటాం.
ఓకే ఓకే. సో ఇది మీరు తీసుకుంది నాన్ వెజ్ ప్లేట్ కదా?
ఓకేనా? Yes, non veg. ఇక్కడ నాన్ వెజ్ కోసమే ఇక్కడికి వచ్చింది మనం మెయిన్.
సో ఇది especially.
అవును, ఎందుకంటే హోమ్ ఫుడ్ లాగా ఉంటుంది. So satisfied.
So satisfied.
Yeah.
Thank you.